రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకు చెందిన ఒక థింక్ ట్యాంక్ ఒక నివేదికను ప్రచురించింది. దాని ప్రకారం రాబోయే ఐదు సంవత్సరాల్లో భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య ఒక పెద్ద సంఘర్షణ జరుగుతుంది. అంతేకాదు, భారత్ మరియు చైనా మధ్య కూడా ఒక ఘర్షణ జరిగే అవకాశం ఉందని ఆ నివేదిక పేర్కొంది. ఇప్పుడు చాలామంది ఈ నివేదికను అత్యంత ఖచ్చితమైనదిగా భావిస్తున్నారు. ఎందుకంటే ఆపరేషన్ సిందూర్ సమయంలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన ఘర్షణ లాంటిది గత కొన్ని దశాబ్దాలుగా ఇరు దేశాల మధ్య జరగలేదు. దీన్ని ఎవరూ ఊహించలేదు కూడా. ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ రోజుకి అమెరికా మరియు మిడిల్ ఈస్ట్లోని జియోపాలిటిక్స్ నిపుణులు ఆ నివేదికలో చెప్పిన భారత్ పాకిస్తాన్ సంఘర్షణ కేవలం ఆపరేషన్ సింధూర్కే పరిమితం కాదని నమ్ముతున్నారు. రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి భారత్ మరియు పాకిస్తాన్ మధ్య మరో పెద్ద సంఘర్షణ జరిగే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నారు. భారత ప్రభుత్వం కూడా ఆపరేషన్ సిందూర్ ఇంకా ముగియలేదని స్పష్టం చేసింది. భవిష్యత్తులో ఏదైనా పెద్ద చర్య తీసుకోవాల్సి వస్తే ఆపరేషన్ సిందూర్ కింద భారత్ తప్పకుండా కఠిన చర్య తీసుకుంటుందని కూడా హెచ్చరించింది. కాబట్టి ఆ రెండు వేల ఇరవై ఒకటి నివేదికలో అసలు జోస్యం ఇంకా నెరవేరాల్సి ఉందని నేను కూడా భావిస్తున్నాను. ఇప్పుడు ఈ విషయంలో ఇటీవల ఒక పెద్ద పరిణామం చోటు చేసుకుంది. దీని గురించి మీరు తెలుసుకోవాలి. బహుశా ఇది భవిష్యత్తులో భారత్ పాకిస్తాన్ మధ్య ఘర్షణకు ఒక ఫ్లాష్ పాయింట్ కావచ్చు. భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇటీవల ఒక ప్రకటన చేస్తూ పాకిస్తాన్ను హెచ్చరించారు. ఆయన పాకిస్తాన్తో మీరు సర్ క్రీక్ సమీపంలో సైనిక సమీకరణకు పాల్పడుతున్నారు అని స్పష్టం చేశారు. ఇప్పుడు మీకు సర్ క్రీక్ ఎక్కడుందో చూపిస్తాను. ఇక్కడ మీరు ఆసియా మ్యాప్ను చూడొచ్చు. ఇది మన భారతదేశం. గుజరాత్ వద్ద ఉన్న భారత్ పాకిస్తాన్ సరిహద్దును మీరు గమనిస్తే భారత్ వైపున మీకు ఈ సర్ క్రీక్ కనిపిస్తుంది. పాకిస్తాన్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి ఈ ప్రాంతం తమదేనని వాదిస్తోంది. మీకు ఒక విషయం గుర్తుకొచ్చి ఉండొచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో ఇమ్రాన్ ఖాన్ పాకిస్తాన్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పాకిస్తాన్ ఒక కొత్త మ్యాప్ను విడుదల చేసింది. ఆ మ్యాప్లో వాళ్ళు మరిన్ని ప్రాంతాలను క్లెయిమ్ చేయడం ప్రారంభించారు. అవును, ఆ ప్రాంతం జునాగఢ్. కానీ వాళ్ళ క్లెయిమ్స్ అక్కడితో ఆగలేదు. ఇక్కడ మీరు గమనిస్తే పాకిస్తాన్ రెండు వేల పంతొమ్మిది ఇరవై సమయంలో ఈ కొత్త మ్యాప్ను ప్రచురించింది. ఈ అధికారిక మ్యాప్లో గుజరాత్లోని జునాగఢ్ మరియు సర్ క్రీక్ను కూడా తమ భూభాగంలో భాగంగా చూపించారు. ఇది చాలా విచిత్రమైన విషయాల్లో ఒకటి. పాకిస్తాన్ గుజరాత్లోని ఈ ప్రాంతాన్ని కూడా తమదేనని క్లెయిమ్ చేస్తోంది. చాలామంది భారత్ పాకిస్తాన్ మధ్య వివాదం కేవలం కశ్మీర్కు మాత్రమే పరిమితమని అనుకుంటారు. కాశ్మీర్ సమస్య పరిష్కారమైతే ఇరు దేశాలు కలిసిపోతాయని భావిస్తారు. కానీ అది ఎంత మాత్రం నిజం కాదు. పాకిస్తాన్ ఎప్పుడూ కూడా భారత్ను శత్రువుగానే భావిస్తుంది. ఇక ఆసిమ్ మునీర్ వంటి వాళ్ళు తమ అధికారాన్ని నిలబెట్టుకోవాలంటే అది తప్పనిసరి వాళ్ళకే. వారి ప్రధానమంత్రి ఎక్కడికి వెళ్ళినా ఆసిమ్ మునీర్ కూడా అతనితో పాటే వెళ్తారు. పాకిస్తాన్ బడ్జెట్లో సైన్యం చాలా పెద్ద మొత్తంలో డబ్బును తీసుకుంటుంది.
తమ ప్రజలకు భారత్ మన శత్రువు అని నూరిపోస్తూ ఉంటారు. ఒకవేళ భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న కాశ్మీర్ వివాదం పరిష్కారమైతే ఆ తర్వాత పాకిస్తాన్ సర్ క్రీక్ ఇవ్వండి, జునాగఢ్ ఇవ్వండి అని అడుగుతుంది. అందుకే రాబోయే చాలా దశాబ్దాల వరకు భారత్తో తమ సంబంధాలు సాధారణ స్థితికి రాకుండా వాళ్ళు చూసుకుంటున్నారు. అంటే ఇది వందకి వంద శాతం రెచ్చగొట్టే చర్య. ఇప్పుడు పాకిస్తాన్ ప్రత్యేకంగా సర్ క్రీక్పై దృష్టి పెట్టింది. గత ఐదారు సంవత్సరాలుగా పాకిస్తాన్ గుజరాత్ను ఒక పెద్ద లక్ష్యంగా చూస్తోంది. భవిష్యత్తులో భారత్తో ఘర్షణ జరిగితే గుజరాత్ వైపు నుంచి ఒక ఫ్రంట్ను తెరవడానికి పాకిస్తాన్ ప్రయత్నాలు. ముఖ్యంగా గుజరాత్లోని సర్ క్రీక్ ప్రాంతాన్ని ఆక్రమించుకోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. ఇటీవల రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా సర్ క్రీక్ గురించి ఈ ప్రకటన చేశారు. రాజ్నాథ్ సింగ్ ఏమన్నారంటే, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లు గడిచినా సర్ క్రీక్ ప్రాంతంలో సరిహద్దు విషయంలో వివాదం సృష్టించబడుతోంది. భారత్ చాలాసార్లు చర్చల ద్వారా దీన్ని పరిష్కరించడానికి ప్రయత్నించింది. కానీ పాకిస్తాన్ ఉద్దేశాలు వేరే ఉన్నాయి. వాళ్ళ ఆలోచన స్పష్టంగా లేదు. ఇటీవల కాలంలో పాకిస్తాన్ సైన్యం సర్ క్రీక్ ఆనుకుని ఉన్న ప్రాంతంలో తమ సైనిక మౌలిక సదుపాయాలను పెంచిన విధానమే వాళ్ళ దుర్బుద్ధికి ఒక ఎగ్జాంపుల్. ఇక భారత సైన్యం మరియు సరిహద్దు భద్రతా దళాలు కలిసి మన దేశ సరిహద్దులను ఎంతో అప్రమత్తతతో కాపాడుతున్నారు. ఒకవేళ సర్ క్రీక్ ప్రాంతంలో పాకిస్తాన్ వైపు నుంచి ఏదైనా దుస్సాహసానికి పాల్పడితే వాళ్ళకి గట్టి బదులే లభిస్తుంది. ఇలాంటిది జరిగితే మాత్రం వాళ్ళ చరిత్ర అలాగే భౌగోళిక సరిహద్దులు మారిపోతాయని చెప్పారు. పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధంలో భారత సైన్యం లాహోర్ వరకు చేరుకోగల సామర్థ్యాన్ని ప్రదర్శించింది. ఈసారి రెండు వేల ఇరవై ఐదులో కరాచీకి ఒక దారి సర్ క్రీక్ నుంచే వెళుతుందని పాకిస్తాన్ గుర్తుపెట్టుకోవాలని రాజ్నాథ్ సింగ్ ఘాటుగానే వ్యాఖ్యానించారు. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. పాకిస్తాన్ యొక్క అత్యంత ముఖ్యమైన నగరం ఏది? రాజధాని కాబట్టి ఇస్లామాబాద్ అని కొందరు అనొచ్చు, మరికొందరు రావల్పిండి లేదా లాహోర్ అని చెప్పొచ్చు. కానీ కాదు, చివరికి ఒక దేశానికి దాని ఆర్థిక వ్యవస్థే అత్యంత ముఖ్యం. పాకిస్తాన్ యొక్క అతి ముఖ్యమైన ఆర్థిక కేంద్రం వారి ఆర్థిక రాజధాని కరాచీ. ఇది పాకిస్తాన్లోనే అతిపెద్ద నగరం. అత్యధిక జనాభా కూడా అక్కడే ఉంది. ఇక్కడ చూడండి, ఇది కరాచీ నగరం. ఇది ఒక పురాతన ఓడరేవు నగరం. మీరు ఒక విషయం గమనించుకోవాలి, కరాచీ నగరం సర్ క్రీక్కు ఎంత దగ్గరగా ఉందో చూడండి. కిలోమీటర్ల పరంగా చెప్పాలంటే సర్ క్రీక్ నుంచి కరాచీ రెండు వందల కిలోమీటర్ల దూరంలో కూడా లేదు. కాబట్టి భవిష్యత్తులో సర్ క్రీక్ సమీపంలో సైనిక ఘర్షణ జరిగితే భారత సైనిక దళాలకు కేవలం సైన్యం కాదు, ఇందులో మన నావికాదళం కూడా ఉంది. ఒక సువర్ణ అవకాశం లాంటిదే ఇది పాకిస్తాన్ను కొట్టడానికి. పాకిస్తాన్ యొక్క ఆర్థిక కేంద్రాన్ని భారత్ సులభంగా స్వాధీనం చేసుకోగలదు. బంగ్లాదేశ్ ఆవిర్భావం తర్వాత దక్షిణాసియాలో ఇదే అతిపెద్ద మార్పు అవుతుంది. ఆపరేషన్ సిందూర్ సమయంలో నావికాదళం కూడా తమ పాత్రను పోషించాలని బలంగా కోరుకుందని, కానీ భారత్ వారిని ఉపయోగించలేదని భారత ప్రభుత్వం కూడా ఇటీవల చాలాసార్లు చెప్పిన విషయం తెలిసిందే. భవిష్యత్తులో భారత్ కోరుకుంటే నావికాదళంతో కరాచీని దిగ్బంధనం చేసి మన సైనిక దళాలు అక్కడికి చేరుకోవచ్చు.
అంతేకాదు, నేను చెప్పినట్లుగా కరాచీ సర్ క్రీక్ నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరంలో కూడా లేదు కాబట్టి మన ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థను మోహరించి పాకిస్తాన్ వాయుసేనను కూడా దూరంగా ఉంచొచ్చు. ఇక ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ ఈ మొత్తం ప్రాంతాన్ని సులభంగా సురక్షితంగా కవర్ చేస్తుంది. పాకిస్తాన్ యొక్క ఫైటర్ జెట్లు కూడా ఇక్కడ దరిదాపుల్లో కూడా రాలేవు. అప్పుడు భారత్ పాకిస్తాన్కు ముప్పుగా మారుతుంది. ఆ సందర్భంలో వారు అణు హెచ్చరికలు జారీ చేయడం ప్రారంభిస్తారు. అణుదాడి గురించి మాట్లాడడం మొదలు పెడతారు. అది జరగడానికి చాలా అవకాశం ఉంది. కానీ పాకిస్తాన్ ఒకవేళ కార్గిల్లో ప్రయత్నించినట్లుగా సర్ క్రీక్పై దాడి చేయడానికి ప్రయత్నిస్తే అప్పుడు మన దేశ రక్షణ మంత్రి చెప్పినట్లుగా కరాచీకి దారి నేరుగా సర్ క్రీక్ నుంచే వెళుతుంది. ఈ విషయాన్ని పాకిస్తాన్కు తెలియజేయడం చాలా ముఖ్యం కదా. ఎందుకంటే వారు టర్కీ, చైనా నుంచి సేకరిస్తున్న రక్షణ పరికరాలను చివరికి భారత్కు వ్యతిరేకంగానే ఉపయోగిస్తారు. ఒకవేళ పాకిస్తాన్లో సైన్యం ప్రతిష్ట మళ్లీ దిగజారితే వారి ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడానికి, ప్రజల కోపాన్ని భారత్ వైపు మళ్లించడానికి వాళ్ళు మనపై ఒక సంఘర్షణను లేవనెత్తుతారు. అప్పుడు సర్ క్రీక్ మరియు కరాచీ ప్రాంతమే ప్రధాన కేంద్రంగా ఉంటుంది. రెండు వేల ఇరవై మూడులో ఒక ఆర్మేనియన్ జియోపాలిటికల్ విశ్లేషకుడు కూడా ఒక బ్లాగ్ పోస్ట్లో తదుపరి భారత్ పాకిస్తాన్ సంఘర్షణలో కరాచీ దిగ్బంధనం ఖచ్చితంగా జరగొచ్చని రాశారు. నిజానికి రెండు వేల ఎనిమిదిలో పాకిస్తాన్ సెవెన్ దాడి చేసినప్పుడు భారత్ దాదాపుగా ప్రతిదాడికి సిద్ధమైంది. అప్పటి భారత హోంమంత్రి పి చిదంబరం చెప్పిన దాని ప్రకారం భారత నౌకాదళం కరాచీని దిగ్బంధనం చేయడానికి సిద్ధంగా ఉంది. కానీ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా జోక్యంతో మనం ఆగిపోయాం. ఆ సమయంలో ఆఫ్ఘనిస్తాన్ సమస్య అమెరికాకు చాలా ముఖ్యమైంది. అమెరికా సైన్యానికి అవసరమైన సరఫరా మార్గాలు పాకిస్తాన్ నుంచి కాబూల్ వరకు వెళ్లేవి. మనం పాకిస్తాన్పై దాడి చేసుంటే భారత్ దాడి చేసింది, మేం మీకు ఆఫ్ఘనిస్తాన్లో సహాయం చేయలేమని వాళ్ళు చెబుతుండేవాళ్ళు. కాబట్టి అప్పటి భౌగోళిక రాజకీయ పరిస్థితులు వేరు. ప్రస్తుతానికి అలాంటి పరిస్థితులు లేవు. ఇప్పుడు ప్రశ్న ఇదే, రెండు వేల ఎనిమిదిలో పాకిస్తాన్పై భారత్ ఒక్క క్షిపణిని కూడా ప్రయోగించలేదు. మరి రెండు వేల ఇరవై ఆరు నాటికి కరాచీ లేదా సర్ క్రీక్ విషయంలో మనం ఏదైనా పెద్ద పరిణామాన్ని చూడబోతున్నామా? ఈ కరాచీ ప్రాంతంలో ఏదైనా పెద్దది జరగబోతుందా? కాలమే సమాధానం చెప్పాలి. మరి దీనిపై మీ కామెంట్ ఏంటి?